న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం ఆమలకాదౌషధం న తు న కార్తీక సమో మాసః. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుతో సమానమైన దైవం లేడు, గంగ కంటే ఉత్తమ పవిత్రమైన జలము లేదు, ఉసిరికకు మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని శ్లోకార్థం. అటువంటి పరమ పవిత్రమైన కార్తీకంలో శంకర తత్వాన్ని కాస్త కష్టంగా ఉందని అనిపించుకునేదాన్ని అనిపించేదాన్ని కొద్ది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అభ్య పృథివీ, నీళ్ళ నుంచి నేలొచ్చిందని అనుకున్నాం. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి? అగ్నేరాపహ, నిప్పు నుంచి నీరు వచ్చింది. కానీ లోకంలో ఎక్కడైనా మనం అడిగినట్టయితే నిప్పు నీళ్లు అనేటటువంటి సందర్భంలో నీళ్ళని తీసి నిప్పు మీద పోస్తే ఆరిపోతుంది అనుకుంటాం. మనకి తెలిసినటువంటి పరిజ్ఞానం చాలా తక్కువ అవడమే దీనికి కారణం. ఎక్కడైనా నిప్పు కాని ఉన్నట్టయితే మనం ఏం చేస్తాం లోకంలో? అబ్బో నిప్పు అంటుకుంటుందిరా, వెంటనే నీళ్లు పోసి ఆరిపోయి అంటాం, అది సహజం. కానీ శరీరంలో నిప్పు ఉంది, దాని పేరు జఠరాగ్ని. మనం ఆహారాన్ని స్వీకరించాం. స్వీకరించినటువంటి ఆహారం ఏమవుతుంది? నాలుగైదు గంటలు అయ్యేసరికి మెల్లగా మళ్ళీ ఉడుకుతోంది. లోపల ఉడికింప చేసేటటువంటిది ఏది? ఎక్కడైనా వేడెక్కించి వేడెక్కినటువంటి దాన్ని కొద్దిగా మసిలేలా చేసి, మసిలిన తర్వాత రూపాన్ని మార్చేదిగా చేసి, మార్చిన రూపం ద్వారా శరీరానికి కావలసిన విభాగంగా చేసే పద్ధతి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? అగ్ని ద్వారా వస్తుంది. ఆ అగ్ని ఎక్కడుంది? జఠరంలో ఉంటే దాన్ని జఠర అగ్ని అన్నారు. మరి లోపల అంటుంటే చచ్చిపోవటం లేదా మనం? ఎక్కడైనా కానీ నీళ్లు నిప్పు పెట్టి నిప్పు మీద ఏదైనా పెడితే వెంటనే తగులబడిపోతుంది కదా. మరి మన లోపల ఇంత అగ్ని ఉంటే మనం ఎలా బతుకుతున్నాం? భగవద్గీతలో కృష్ణుడు అంటాడు, ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం.
అన్నాన్ని మళ్ళీ నాలుగుగా వండుతున్నాను అన్నాడు. అన్నాన్ని వండడం ఏమిటయ్యా? బియ్యాన్ని జాగ్రత్తగా నీళ్లతో కడిగి పరిశుభ్రంగా చేసి దాంట్లో నీళ్లు పోసి ఆ పరిశుభ్రమైనటువంటి జలాన్ని కలిగినటువంటి బియ్యాన్ని నిప్పు మీద పెడితే అన్నం అవుతూ ఉంటే ఇంకా అన్నాన్ని నువ్వు వండేదేమిటి అని మనం అడిగితే ఆయన నవ్వుతాడు. పచామ్యన్నం చతుర్విధం. ఈ అన్నాన్ని ఆయన నాలుగుగా వండుతున్నాడంటే లోపల జఠరం అనే పేరు కలిగిన అగ్ని ఏదుందో ఆ అగ్ని స్వరూపం ఆయన. ఆ అగ్ని లేకపోతే అసలు ఏ విధంగానూ వ్యక్తి జీవించలేడు. చల్లని నీటిని తాగినా, చల్లని పదార్థాన్ని స్వీకరించినా, చలిలో మనం ప్రయాణిస్తున్నా, తల నుండి పాదాల వరకు ఉండే మొత్తం ఈ భాగం అంతా కూడా మంచుల్లో వెడు తీసుకు వెడుతూ ఉన్న మనం మనకుండవలసినంతటి వేడిమిని మాత్రమే మన శరీరం ఉండేలా చేసుకుంటూ ఎలా ఉండగలుగుతున్నామంటే జఠరం అనే పేరు కలిగిన ఒక అగ్ని మనలో ఉండి అది రక్షిస్తుంది కాబట్టి. ఆలోచించి చూడండి, బాగా వెలుగుతూ ఉన్నటువంటి మంటని మంచులో నుండి కానీ తీసుకువెడుతూ ఉన్నట్టయితే మంచుకి సంబంధించిన చల్లని తనం ఈ మంటకి వ్యాపించి మంట యొక్క శక్తి తగ్గుతూ కొడిగట్టిన దీపంలా అయిపోతుంది కాసేపటికి. పరమేశ్వరుడు ఎంత గొప్పవాడు అంటే సోగ్నిరీతి, ఆయనే అగ్ని రూపంగా లోపలికి ప్రవేశించి జఠరాన్ని ఉద్దీప్తం చేసి, అంటే బాగా పెద్దదిగా అయ్యేలా చేసి, ఎంత చల్లదనం ద్వారా ఎంత వేడిమి మనలోంచి తగ్గబోతుందో అంత వేడిమిని పెంచేలా చేస్తాడు ఆయన. అందుకే మనం జీవించగలుగుతున్నాం. సామాన్యుడు కాడు శంకరుడు. ఆ కారణంగానే కార్తీకంలో ఆయన కృత్తిక అగ్నిర్దేవత, కృత్తిక నక్షత్రంతో పూర్ణిమ కలిసినటువంటి ఏ కార్తీక పూర్ణిమ ఉందో, ఏ karthika masam అంతా ఉంటుందో దాంట్లో వేడిమిని చల్లదనాన్ని కలిపి ఏర్పాటు చేశాడు ఆయన. బాగా ఆలోచించండి, వేడిమి చల్లదనం కలిసినటువంటి మాసం ఇదే. పూర్ణిమ నాడు పూర్తి చల్లదనం ఉంటుంది, కార్తీకంలో కృత్తికలో అగ్ని ఉంటుంది, అగ్నితత్వ నక్షత్రం అది. ఈ వేడిమి చల్లదనం రెండూ కలిసి ఉన్నటువంటి కారణంగా ఏర్పడేటటువంటి ఏ karthika masam ఉందో దాంట్లో ఉండే కార్తీక పూర్ణిమకి అర్ధరాత్ర కాలంలో బాగా మరిగించినటువంటి పాలలో మొన్న అనుకున్న మిరియపు పొడిని వేసుకుని తాగాలి అని. అలా వేడి చేసేటటువంటి వస్తువుని కానీ స్వీకరించినట్టయితే శరీరంలో వచ్చేటటువంటి శీతపైత్య వ్యాధులు పోతాయి. వేడిమిని స్వీకరిస్తే చల్లదనం వల్ల వచ్చే వ్యాధులు పోతాయి. ఏమిటి ఆశ్చర్యం!
అదే విశేషం. కాబట్టి ఆ అగ్ని నుంచి నీరు వస్తుంది. ఒకటి జఠరాగ్ని, ఈ జఠరాగ్ని ఉంది శరీరంలో, మరి నీరుంది కదా. ఈ అగ్నిలా మండుతూ ఉన్నటువంటి కారణంగా మరి ఈ మొత్తం నీరంతా కూడా ఆవిరైపోయి వ్యక్తి కట్టెలా అయిపోవాలిగా, ఎందుకు అవటం లేదు? ఎంత వేడిమిని పొందిస్తుందో ఆ పొందించేటటువంటి అగ్ని స్థాయిని మించేసరికి ద్రవంగా అయి శరీరంలో అంతా కూడా అలా నిలువరింప చేస్తుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనకు అర్థమవుతుంది. సూర్యుడు అక్కడ కనిపిస్తాడు, అగ్ని కనిపిస్తూ ఉంటుంది, రెండు వేడిమినిచ్చే పదార్థాలు లోకంలో. ఆ సూర్యుని నుంచి వచ్చేటటువంటి అగ్ని ఎదురుగా ఉండేటటువంటి ఏ చంద్రుడున్నాడో చల్లగా ఉండే మంచు పర్వతంలా ఉండేవాడు, ఆయన మీదకి ఈయన అగ్ని వ్యాపింపజేస్తాడు. వ్యాపింపచేయగానే ఈ చంద్రుడు మెల్లగా కరగడం ప్రారంభించి నీరుగా అవుతాడు. అగ్నే ఆపహ, ఈ వేడి ద్వారా అక్కడ ఉన్నటువంటి మంచు కరిగి నీరుగా అవుతుంది. బాగా ఆలోచించి చూడండి, వేడిమిగ్గా ఆ సూర్యుడే ఉండకపోతే, మంచుని కరిగించేవాడు గా కాకపోయిన పక్షంలో మనకి నీరు అస్సలు ఉండనే ఉండదు. కాబట్టి నీరు ఎక్కడి నుంచి వచ్చింది అంటే నిప్పు నుంచే వస్తుంది మనకి, అనుమానం ఏమాత్రమూ లేదు. రెండు, ఈ శరీరంలో కనిపించే అగ్నిని జఠర అగ్ని అని పిలిస్తే, ఆకాశంలో మనకి వైద్యుత అగ్ని అని ఒకటి కనిపిస్తుంది. వైద్యుత అగ్ని, ఇదేమిటి ఈ అగ్ని ఎక్కడా వినలేదని. విద్యుత్ అంటే మెరుపు తీగ. మెరుపు తీగలో ఏముందని ఎవరినైనా అడిగితే అగ్నిండి అంటారు. అగ్ని ఎలా ఉంది అని అంటే ఒక్కసారి అది మెరిస్తే మొత్తం ప్రపంచం అంతా చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. ఎక్కడెక్కడి వాళ్ళు కనిపిస్తారు, మొత్తం ఉండే చెట్లు, పుట్టలు, కొండలు, కోనలు అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని లక్షల కోట్ల విద్యుత్ దీపాలని పెట్టినా అంతటి ప్రకాశాన్ని మనం తేలేం. అంతటి ప్రకాశం అది వైద్యుత అగ్ని. ఏ అమోఘమైనటువంటి జలమంతా ఆకాశంలో ఉందో ఆ జలమంతా ఘనీభవించి దాని నుంచి విద్యుత్ అనేది ఏర్పడిందో ఆ విద్యుత్తు అగ్ని రూపంగా ఒక్కసారి మెరిస్తే ఏర్పడేటటువంటిది వైద్యుత అగ్ని. బాగా గమనించగలగాలి. ఒక్కసారి మెరిసింది, ఆ అగ్ని అంతా పూర్తిగా పోయింది. అగ్ని పోయిన కారణంగా భూమి నుంచి నీటి కణం అక్కడికి వెళ్ళి వాయు రూపంలో ఏర్పడి మేఘంగా ఉండి వర్షాన్ని కురవగలిగే అవకాశాన్ని ఇస్తుంది.
ఈ వైద్యుత అగ్ని పైకి వెళ్ళినటువంటిది మెరుపు తీగగా ఒక్కసారి మొత్తం అగ్ని అంతా కోల్పోయేలా చేసి ఉండని పక్షంలో నేల మీద నుంచి ఎన్ని నీటి బిందువులు అక్కడికి వెళ్ళినప్పటికీ ఈ అమోఘమైన ప్రజ్వరిల్లే అగ్నిగా ఉండే వైద్యుతాగ్నికి అక్కడ ఉండేటటువంటి జలకణాలు ఆవిరై వర్షాన్ని కురిపించగలిగిన తడితనం లేకుండా పోతాయి. అంతటి అర్థవంతమైనటువంటి ప్రక్రియని, భూమికి వర్షం వచ్చేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేసినటువంటి యోగ్యుడు మహానుభావుడు ఉత్తముడు. అగ్నే ఆపహ అభింధనం విద్యుత్. ఈవేళ నీళ్ల నుంచి అమోఘమైనటువంటి అగ్నిని ఉత్పత్తి చేయటంలా, నీళ్ల నుంచి ఎలా వస్తోంది అగ్ని? లోపల ఉంటే కదా ఏదైనా వచ్చేది. పెరుగుని గట్టిగా చిలికితే వెన్న వచ్చింది అంటే అర్థం ఏమిటి? పెరుగులో వెన్న ఉంది కాబట్టి ఆ ఉన్నటువంటిది యువతలకు వచ్చింది, చిలకడం అనేటటువంటి సాధనం ద్వారా, అనే క్రియ ద్వారా, అనే పని ద్వారా. కాబట్టి నీళ్లలోంచి స్వయంగా నిప్పు వస్తుంది అని అంటే నిప్పు ఉంది దాంట్లో, లేకపోతే రాదుగా, వచ్చే అవకాశం ఉండదుగా. ఇక అగ్ని బడబాగ్ని అని ఒకటి ఉంటుంది, సముద్రంలో దాగుంటుంది అది అగ్నే. ఆ అగ్ని తన చుట్టూ నీటిని ఏర్పాటు చేసుకుంటుంది, దాన్ని ఔర్వహ అంటారు సంస్కృతంలో. నీళ్లలో దాగుంటుంది. నీళ్లలో ఉండేటటువంటి చెట్లని, జలచరాలని, ఇంకా ఇతర ప్రాణుల్ని వాటిని హరించి వేస్తూ ఉంటుంది తన అగ్ని రూపంతో. పైనన్నీ నీళ్లే, కానీ లోపల మాత్రం అగ్ని రూపంగా ఉంటుంది. ఇవన్నీ నమ్మలేనటువంటి నిజాలు. ఈ నిజాలు నిజాలుగా చెప్పగలిగిన శక్తివంతుడు శంకరుడు. మనం ఊహించలేని దీన్ని. ఆ ఔర్వం అనేటటువంటి పేరు కలిగిన బడబాగ్ని నీళ్లలో ఉండి ఒక్కసారి విస్ఫోటనాన్ని చెందితే, ఈ అగ్ని ప్రజ్వరించి బాగా విస్తృతికి చేస్తే మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. ఆ ఆవిరైపోయినటువంటి రోజునే ప్రళయ కాలంగా గుర్తించవలసిందని చెప్తుంది శాస్త్రం. ప్రళయకాలంలో నీళ్ళన్నీ ఆవిరైపోవడం అంటే ఏమిటి? లోపల ఉన్నటువంటి అగ్ని శాతం పెరిగిపోవడం, జలశాతం తగ్గిపోవడం. అలా మొత్తం అంతా ఆవిరైపోయాక నీటి చుక్క కూడా లేకుండా మొత్తం ఈ ప్రజ పుట్టినటువంటి వాళ్ళందరూ నాశనం అయిపోతే అప్పుడు అమోఘమైనటువంటి వర్షధారలు ఆకాశం నుంచి కురిసేస్తే సృష్టిలో ఉండేటటువంటి సర్వప్రాణులు కూడా ఏ విధంగానూ జీవించడానికి వీల్లేనటువంటి జలం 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 జలమయమైపోతే అదిగో అది ప్రళయం.
పూర్తిగా నీళ్ళలో మునిగిపోవడం అని అర్థం. లీనమైపోవడమే లయం. అంటే అంతా కూడా జలంలో మునిగిపోవడం, జలంలో కప్పివేయబడిపోవడం, నీళ్లు మాత్రమే కనిపించడం ఏదైతే ఉందో అది ప్రళయం. ఆ ప్రళయాన్ని చేసేటటువంటి వాడు ఎవరు అంటే శంకరుడు మాత్రమే. ఋతం ద్రావయతీతి రుద్రహ అని పేరు. అలాంటి సందర్భంలో పైనుంచి వర్షధారలు నిరంతరం కురుస్తూ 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 ఉంటే సూర్యుడు పన్నెండు విధాలైనటువంటి ద్వాదశ ఆదిత్య రూపాలలో ఏకకాలంలో వచ్చి మొత్తం ప్రపంచంలో ఉండేటటువంటి ఏ మంచుందో మంచునంతటినీ కూడా పూర్తిగా నీళ్లుగా చేసేసి అలా కురిపించేస్తూ కురిపించేస్తూ ఉంటే మొత్తం ఉన్నటువంటి ప్రజాహ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు విపరీతంగా ఏడుస్తూ ఉంటే ఋతం ద్రావయతీతి రుద్ర, వాళ్ళందరి అరుపుల్ని విపరీతమైన దుఃఖంతో కూడిన బాధల్ని వింటూ ఆనందపడేవాడెవడో ఆయన శంకరుడని. ఇదేమిటి, వాళ్ళందరూ చచ్చిపోతున్నామని ఏడుస్తూ ఉంటే ఈయన ఆనందపడతాడా? ఖచ్చితంగా ఆనందపడతాడు. ఈ మాటని వినగానే ఎంత దారుణమైన దైవం ఆయన అనిపిస్తుంది. కాదు, తప్పు చేసినటువంటి పిల్లవాడిని తల్లి కొడితే పిల్లవాడు ఏడుస్తున్నటువంటి సందర్భంలో తల్లి కఠినంగా అక్కడే వాడిని చూస్తూ ఉంటుంది, లోపల బాధపడుతూ ఉంటుంది. కానీ పైకి వాడికి తగినటువంటి శిక్షని విధించాను, లేని పక్షంలో వాడు పాడైపోతాడు అని అనుకుంటూ పైకి కఠినంగా ఉంటుంది, లోపల మాత్రం దుఃఖిస్తూ ఉంటుంది. అలాగే శంకరుడు కూడా వీళ్ళకి పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాలనే పంచభూతాలని జాగ్రత్తగా ఇచ్చి వాళ్ళని వాళ్ళని జీవధర్మం ప్రకారం సుఖంగా ప్రపంచంలో ఉండండి అని చెప్పి వీళ్ళందరికీ పుట్టుకకి పూర్వమే ఆహారాన్ని కూడా అందించి ఎవరి ఆహారాన్ని వాళ్ళు తీసుకుంటూ సుఖంగా బతకండిరా అని చెప్తే ఆ ధర్మం కారణంగా ఒకళ్ళని ఒకళ్ళు మింగేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా అధర్మ అసత్య మార్గాల్లో ప్రవర్తిస్తూ మొత్తం సృష్టి రహస్యాన్ని, సృష్టి క్రమాన్ని, సృష్టి పద్ధతిని మొత్తం మార్చేశారు. కాబట్టి వీళ్ళకి శిక్షని విధించవలసిందే అని విధించి ఆ విధింపబడ్డ శిక్ష కారణంగా అందరూ ప్రళయంలో ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపుని చూసి ఈయన ఆనందిస్తాడు. ఇందాక అనుకున్నామే, తల్లి పిల్లవాడిని తప్పు చేసిన వాడిని శిక్షించి పైకి కఠినంగా ఉంటూ లోపల బాధపడ్డట్టుగా శంకరుడు బాధపడతాడు, అయ్యో ఎందుకు ఇలా వీళ్ళు తప్పు చేశారు అని. కానీ పైకి మాత్రం కఠినంగా ఉంటాడు, ఖచ్చితంగా శిక్ష పడింది అని.
ఏ బంగారంలో రాగి శాతం అధికమవుతుందో, ఏ బంగారంలో మాలిన్యం ఎక్కువవుతుందో అలాంటి సందర్భంలో అమోఘమైనటువంటి అగ్నిలో దాన్ని పెట్టి పుటం పెట్టి లోపల ఉన్నటువంటి జబ్బుని, అంటే లోపల ఉన్న మాలిన్యాన్ని తొలగించి స్వచ్ఛమైనటువంటి బంగారంగా దానికి సంబంధించిన పని చేసే వ్యక్తి చేస్తాడో, అలా లోకంలో ఈ అధర్మాన్ని అసత్యాన్ని చేసినటువంటి వాళ్ళందరూ మరణిస్తూ ఉంటే ఆ మరణించేటటువంటి వాళ్ళందరినీ చూస్తూ చక్కగా శిక్షని అమలు చేయగలుగుతున్నటువంటి ధార్మికుణ్ణి నేనంటూ వికట అట్టహాసాన్ని చేస్తాడు. పెద్దగా నవ్వుతూ ఎంత బాగా శిక్షని నేను విధించాను అని ఆనందపడుతూ ఉంటాడు శంకరుడు. సామాన్యమైన మాట కాదు ఇది. అయ్యో వాళ్ళందరూ దుఃఖిస్తూ ఉంటే తాను సంతోషించడమా అనుకోకూడదు. తప్పు చేసినటువంటి వాడికి శిక్ష కానీ పడ్డట్టయితే, ఆ పడేటటువంటి శిక్ష కూడా సకాలంలో అయినట్టయితే అప్పుడు ఆనందపడతాడు వ్యక్తి. భలే శిక్ష పడింది, సకాలంలో పడింది అని. అలా అధర్మాన్ని అసత్యాన్ని చేసిన అందరినీ ప్రళయరూపంగా శిక్షని విధిస్తాడు ఆయన. ఇక్కడ రహస్యం అర్థం చేసుకోవాలి. ఏ ఒక్కరిని విడవబెట్టకుండా అందరికీ ప్రళయమనే శిక్షను విధిస్తున్నాడు అంటే అర్థం ఏమిటి? అందరూ అధర్మాన్ని, అందరూ అసత్యాన్ని, అందరూ పాపాన్ని చేసేటటువంటి స్థితి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని అర్థం. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు అధర్మాన్ని, అసత్యాన్ని, పాపాన్ని చేయకుండా ఉండేందుకు ప్రయత్నించుకోవాలని, కానీ అది అసాధ్యమవుతుందని యుగాంతకాలానికి చెప్తున్నాడు పరమేశ్వరుడు. అటువంటి ఏ అగ్ని ఉందో ఆ అగ్ని జలరూపంగా నేలకి వస్తే ఆ జలరూపంగా వీళ్ళందరూ జీవిస్తూ ఉంటారు. అగ్ని జఠర అగ్ని, వైద్యుత అగ్ని, బడబాగ్ని అని మూడింటిని మనం ఇప్పుడు అనుకున్నాం. ఈ అగ్నితో పాటు మరో అగ్ని ఉంది. ఆ అగ్ని ఆశ్చర్యకరమైనటువంటి అగ్ని. శరీరంలో ఉండేటటువంటి అగ్ని విపరీతంగా అలా జ్వాలారూపంగా ఉండకుండా ఎప్పుడూ వెలుగుతూ బుద్ధిని ప్రకాశింపచేసేటటువంటి అగ్ని అంతరగ్ని, అదే అంతర్జ్యోతి అని అంటారు. నా బుద్ధి జ్ఞానదీపంతో వెలుగుతోంది అని అంటారే, జ్ఞానదీపం వెలగాలి అంటే దానికి సంబంధించినటువంటి ప్రకాశం ఎక్కడుండాలి? ఇదిగో ఈ హృదయంలో ప్రత్యేకమైన ప్రమిదలో ఆ లోపల ఉన్నటువంటి స్నేహం అంటే నూనెతో మంచి వత్తి వేసి వెలిగింపబడుతూ ఉంటే వెలిగింపబడుతూ ఉన్నటువంటి ఈ ప్రకాశం కారణంగా బుద్ధి అనేటటువంటి జ్ఞాన దీపం వెలుగుతూ ఉంటుంది.
అందుకే మహర్షులందరూ కూడా జ్ఞానదీపేన భాస్వత, జ్ఞానదీపం ఇక్కడ బాగా ప్రకాశిస్తూ ఉంటే ఇక్కడ ఉండేటటువంటి స్నేహం, లోపల ఉండేటటువంటి నూనె ఏమాత్రము తరిగిపోకుండా ఉండేలా శంకరా నువ్వు జాగ్రత్తగా ఎప్పుడూ దీపం వెలుగుతూ ఉండేలా చేసి ఈ అంతర్జ్యోతి ద్వారా జ్ఞానదీపం నిరంతరం ప్రసరిస్తూ ఉండేలా చేయవలసిందని నమస్కరిస్తూ చేసేటటువంటి ఆ నమస్కారమే యథార్థమైనటువంటి నమస్కారం. ఒక్కసారి ఆలోచించండి, ఆకాశ దీపం అని మనకి కార్తీక మాసంలో ఆ బహుళపక్ష అమావాస్య అయినటువంటి కార్తీక మాసానికి సరిగ్గా వెనుకటి రోజున పెడతారు ఆకాశ దీపం. ఆకాశం తలకి సంకేతం అని అనుకున్నాం. ఆకాశ దీపం అంటే మనకి ఎక్కడైనా దేవాలయాలకి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం యొక్క పై భాగంలో దీపాన్ని వెలిగిస్తారు. పెద్దదైన ఇత్తడి ప్రమిదలో దీపాన్ని పెట్టి అదిగో ఎత్తులో ఉంది కాబట్టి ఆకాశ దీపం అని మనం వెంటనే తలెత్తి నమస్కరించుకుని ఆకాశ దీపం అని వచ్చేస్తాం. అక్కడ ఆకాశ దీపాన్ని పెట్టడం అనేటటువంటిది, ఎత్తుగా పెట్టడం అనేది, తాడుతో బాగా పైకి పంపించడం అనేది ఎందుకు అనంటే, ఓ వ్యక్తి, ఆ కనిపించే ధ్వజస్తంభం ఎవరో కాదురా నువ్వే, ఆ కనిపించేటటువంటి శిరోభాగం ఏదో కాదు అది నీ శిరసే, ఆ శిరస్సు యొక్క పైభాగం ఏదుందో అదే ఆకాశం, ఆ ఆకాశంలో వెలిగేటటువంటి దీపంగా అక్కడ ఉన్నటువంటిది ఆ దీపం కాదురా, నీ శిరస్సులో వెలిగేటటువంటి జ్ఞానదీపమే. ఆ జ్ఞానదీపానికి కావలసినటువంటి వత్తి, ఆ జ్ఞానదీపానికి కావలసిన స్నేహం అంటే నూనె, ఆ జ్ఞానదీపానికి కావలసిన ప్రమిద ఈ అంతర్జ్యోతి నుంచి వస్తుంది. కాబట్టి ఇక్కడ జ్ఞానదీపం వెలగాలి అని అంటే ఇక్కడ ఉండేటటువంటి అంతర్జ్యోతి పెరుగుతూ ఉండాలి. కాబట్టి నిరంతరం నువ్వు చేసేటటువంటి జపము, ధ్యానము, ఇతరమైన తపస్సు, శక్తి అంతా కూడా స్నేహరూపంగా అంటే నూనె రూపంగా ఈ ప్రమిదలో పోస్తూ ఉంటే ఇక్కడ జ్ఞానదీపం నిరంతరం వెలుగుతూ ఉంటుంది అని చెప్పడంలోని తాత్పర్యం. పైన పెట్టినటువంటి దీపం ఎక్కువ దూరం ప్రకాశాన్ని వెదజల్లినట్టుగా జ్ఞానం అనేటటువంటి దీపాన్ని ఇక్కడ కానీ పెట్టుకున్నట్టయితే ఆ ప్రకాశం బాగా కనిపిస్తూ మొత్తం వ్యక్తిని అంతటినీ కూడా జ్ఞానమయంగా చేయగలుగుతుంది. కాబట్టి ఆకాశ దీపాన్ని వెలిగించాల్సిన సమయం ఇదే అని చెప్తూ ఆ జ్ఞానదీపానికి సంబంధించిన సర్వమైన కారణాలు అంటే ప్రమిద, నూనె, వత్తి అనేవి ఇక్కడ అంతర్జ్యోతి రూపంగా ఉంటాయని చెప్తుంది karthika masam.
విశేషించి అంతటి శక్తి విధానం ఉంది కాబట్టే మనం తిరువన్నామలైలో ఈ జ్వాలా తోరణ ఉత్సవం చేసినటువంటి రోజున ఎత్తైన ప్రదేశం చూసి అక్కడ ఎంతెంతో పెద్దవైనటువంటి ఒత్తుల్ని వెలిగించి ఆకాశం అంతా కూడా ప్రకాశమానంగా నిండిపోయి ఉండేలా వెలిగించి చూపిస్తారు. అంటే మొత్తం ఉండేటటువంటిది అంతా కూడా జ్ఞానదీపమయంగా అయ్యేందుకు ఎత్తైన ప్రదేశంలో ఏర్పాటు చేయడం. ఎందుకంటే శరీరానికి ఎత్తైన ప్రదేశం శిరస్సు కాబట్టి ఆ శిరస్సులో వెలిగేటటువంటి జ్ఞానదీపం కారణంగానే ప్రపంచాన్ని సరైన దృష్టితో మనం చూడగలము అనే అభిప్రాయంతో పైన దీపం వెలుగుతూ ఉంటే చుట్టూరా ఉన్నటువంటి వస్తువులన్నీ అవి అవేని యథార్థంగా ఎలా కనిపిస్తాయో అలా పైన దీపం వెలుగుతూ ఉండేలా మనం చేసుకోగలిగితే ఏ వస్తువు ఏదో దాన్ని అదిగానే చూడగలం తప్ప దాన్ని మరోలా చూడలేం. అలాంటి జ్ఞాన దీప దృష్టితో కానీ పరిశీలించినట్టయితే ఈ ప్రపంచం అంతా కూడా పరమేశ్వరుని ఆట కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి తాత్కాలికమైన ప్రదేశమని, ఈ ప్రపంచం శాశ్వతం కాదని, బ్రహ్మ పదార్థం మాత్రమే శాశ్వతమని అంతటి ఉత్తమ జ్ఞానం ప్రతి వ్యక్తికి కలుగుతుంది. అలాంటి జ్ఞానాన్ని కలుగజేయగలిగిన శక్తివంతమైన జ్ఞాన దీపాన్ని, ఆకాశ దీపాన్ని వెలిగించుకోగలిగినటువంటి స్థలం ఇది. ఆ ఆకాశ దీపాన్ని వెలిగించుకోగలిగిన, వెలిగించుకోవలసిన మాసం ఇదిగో ఈ karthika masam. ఆ కార్తీక మాసానికి అధినేత అయినటువంటి వాడు, ఇలాంటి ఆలోచనని కలిగింపచేసేటటువంటి వాడు మహానుభావుడైన శంకరుడు. ఆ శంకరుని తల మీద కనిపించే రాగి జుట్టు ఏదైతే ఉందో ఆ రాగి జుట్టు ఎర్రని రంగుతో ఉంటుంది. అంటే జ్ఞాన దీప ప్రకాశం కారణంగా పైనుండేటటువంటి జుట్టు కూడా సరిగ్గా అగ్నివర్ణంతోనే కనిపిస్తూ అగ్నికేశ, ఆ నిప్పుతాటి రంగు కలిగినటువంటి కేశాలతోనే ఉండేవాడనే అటువంటి సాంకేతిక పరమైన ప్రతీతాత్మకమైనటువంటి అర్థాన్ని ఇస్తుంది. కష్టమైనప్పటికీ కూడా విని ఒకసారి కానీ ఉంచుకున్నట్టయితే ఎప్పుడో ఒకసారి దీన్ని మననం చేసుకున్న సందర్భంలో అర్థమయ్యే అవకాశం ఉంటుంది.